గాజువాక నియోజకవర్గం 66వ వార్డు వైసీపీ కార్పొరేటర్ అభ్యర్థి మహ్మద్ ఇమ్రాన్ తన ప్రచారాన్ని ప్రారంభించారు. తన వార్డులో గల కైలాష్ నగర్ పరిసర ప్రాంతాలలో ప్రచారం చేపట్టారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన విధానాన్ని, రాష్ట్ర అభివృద్ధిని ప్రజలకు వివరిస్తున్నారు. రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు ఆర్థిక ఇబ్బందులతో ఉండకూడదనే దృఢ సంకల్పంతో పలు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వాటిని 100% ప్రజలకు అందిస్తున్నారని తెలిపారు. స్థానికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా వెంటనే వాటిని స్థానిక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి ఆ సమస్యలను పరిష్కారమయ్యే దిశగా అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ నియోజకవర్గ అభివృద్ధి కోసం 66 వార్డు అభివృద్ధికి నిరంతరం కృషి చేయడం జరుగుతుందని మహ్మద్ ఇమ్రాన్ ప్రజలకు వివరించారు. తమ అమూల్యమైన, అతి పవిత్రమైన, అతి విలువైన తమ ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు మా 66వ వార్డు వైఎస్ఆర్సీపీ శ్రేణులు అలాగే మన అభిమానులు ప్రతి ఒక్క ఇంట్లో జగనన్న కుటుంబంలో ఉన్న అక్క చెల్లెములకి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇంత బాగా నీరాజనాలు పలికినందుకు వాళ్ళందరికీ కూడా మనం పాదాభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరి మన ఫలితాలు చూశారు. లాస్ట్ టైం లాగే మన పల్లెల వైపు మనం చూస్తున్న తరుణంలో ప్రతి ఒక్క పల్లె కూడా మన జగనన్ననే పలికింది. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో జీవీఎంసీ ఎన్నికల్లో 66వ వార్డు ప్రజలందరూ కూడా ఒకటే అని చెప్పేసి జగనన్నకి జేజేలు కొడుతున్న తరుణంలో ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన మన జగనన్నకి, అలాగే ఇక్కడ మన శాసనసభ్యులు గురువర్యులు తిప్పల నాగిరెడ్డి గారికి కూడా, అలాగే మన ఇన్ఛార్జ్ అయినటువంటి మన దేవన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, సీనియర్ లీడర్లు, అలాగే మా సోదరులు ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరింత నీరాజనాలు పలికే విధంగా ఈ ప్రజానీకాన్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా మన ధన్యవాదాలు.
నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు, మన దేవన్ రెడ్డి గారి సూచనలతో, మన 66వ వార్డు అభ్యర్థి మహమ్మద్ ఇమ్రాన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు లక్షవారం మంచి దినంన ప్రారంభించడం జరిగింది. మేము ఇక్కడ కైలాష్ నగర్ టెంపుల్ దగ్గర నుండి స్టార్ట్ చేసాము. టెంపుల్లో పంతులు గారు, పెద్దలు కమిటీ పెద్దలు అందరూ మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని పంపించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనం వీధిలో తిరుగుతుంటే బ్రహ్మరథం పడుతున్నారు. మనం వెళ్ళి ఇంట్లో చెప్పేలోపే వాళ్ళే చెప్తున్నారు, మా ఓటు జగన్ గారికి, మా ఓటు ఫ్యాన్కి అని చెప్తున్నారు. అంటే జగన్ గారి పరిపాలన ఎంత బాగుందో మేము ఇలా వీధి వీధిలో తిరుగుతుంటే అర్థమవుతుంది. మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు 151 సీట్లు ఎలాగొచ్చాయో, సర్పంచ్ ఎలక్షన్లో 85% మనకు ఎలా సాధించామో, అలాగే కార్పొరేషన్ ఎలక్షన్లో మన 98కి 98 సాధించి జగన్ గారికి గిఫ్ట్గా ఇస్తామనేసి తెలియజేసుకుంటూ సెలవు.